అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వాస్తుపరంగా బాగుండాలి, అది కూడా 133 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న G+1 house అని మాట అండి. ఇది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 53 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ హౌసేనండి మనకి సేల్కి వచ్చింది. సో ఇంటి ముందు రోడ్డు కూడా 60 ఫీట్ రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేయించుకున్న హౌస్ అనమాట అండి ఇది. ఇది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 53 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది 54 లక్షలు అవ్వచ్చు, 55 లక్షలు అవ్వచ్చు, 60 లక్షలైనా అవ్వచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది పెరుగుతుందండి. ఈ ప్రాపర్టీ రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 30, లోతు 40 అయితే వస్తుందండి. మొత్తంగా 133 గజాలలో G+1లా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. కింద గోడౌన్లా కన్స్ట్రక్షన్ చేశారు, పైన కూడా గోడౌన్ లాగే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది రెసిడెన్షియల్ పర్పస్గా అయినా కమర్షియల్ పర్పస్గా అయినా కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో సింగనగర్ ప్రైమ్ లొకేషన్లో డాబాకోట్ల సెంటర్లో అయితే ఇది మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ 53 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్ టైం అయితే లేదండి, ఈ 2 రోజులు మాత్రమే టైం ఉంది. సో వెంటనే ప్రాపర్టీ అయితే చూసి వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. సుమారుగా ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ ₹1 కోటి వాల్యూ చేస్తుందండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వస్తుంది. అసలు మిస్ చేసుకోమాకండి, ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.